హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. So మనం ఈరోజు రెసిపీ వచ్చేసి క్యాప్సికం పకోడీ అండి. ఎప్పుడు మనం క్యాప్సికమ్ తోటి కర్రీ, మసాలా కర్రీలు అలాగే ఫ్రైలు చేస్తాం. సో ఈరోజు రెసిపీ వచ్చేసి పకోడీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. స్నాక్స్ కింద ఇలా చేసి పెడితే అస్సలు వదిలిపెట్టరు. లేట్ ఎందుకు, ప్రాసెస్లో వెళ్దాం. ముందుగా ఒక ప్లేట్లోకి ఇలా క్యాప్సికమ్ ముక్కలు అనేది ఇలా పొడవుగా తరిగి ఒక ప్లేట్లోకి వేసుకోండి. నేను 2 క్యాప్సికమ్ లావు సైజ్ తీసుకున్నాను. పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక 120 గ్రామ్స్ శనగపిండి వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోండి. అలాగే చిటికెడంతా వంట సోడా వేసుకోండి, ఎక్కువ వేయొద్దు. అలాగే ఒక చిటికెడంతా పసుపు వేసుకొని మొత్తం బాగా కలుపుకోండి. వాటర్ ఒక కప్పు తీసుకొని చూసుకొని వేసుకోండి. మరి జారుగా అయితే ఆయిల్ అనేది ఎక్కువ పీల్చుకుంటుంది. ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని మనకు చూసుకొని మీడియంగా ఇలా కలుపుకోండి. మరి ఓవర్గా కలుపుకున్న జారైపోతే మళ్ళీ కష్టమైద్ది పకోడీ వేయడానికి. ఇదిగోండి, ఈ విధంగా వస్తే మనకి సరిపోతుంది పకోడీ వేయడానికి. చాలా బాగుంటుంది కానీ ఇలా కలుపుకుంటే. సో మొత్తం ఇలా ఒకసారి కలుపుకొని ఇప్పుడు పొయ్యి మీద బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వేసుకోండి. సో చక్కగా ఇలా మొత్తం పకోడాలా వేసేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక 10 నిమిషాలు అలా ఉంచేసి ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. అన్నీ లో ఫ్లేమ్లో బాగా కలుపుకోండి, హై ఫ్లేమ్ పెట్టుకోకండి. వేసేటప్పుడు హై ఫ్లేమ్ పెట్టుకోవాలి, తర్వాత లో ఫ్లేమ్ పెట్టుకుంటే మనకి లోపల అనేది చక్కగా ఉడుకుతుంది క్యాప్సికమ్ అనేది. ఈ విధంగా ఒకసారి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. ఎప్పుడు ఉల్లిపాయ పకోడీ అలాగే ఏ మెత్తని పకోడీ ఇలా చేస్తాం. ఇలా గినక చేసామంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఈ వేడిగా తింటేనే చాలా బాగుంటుంది. చూసారు కదా, చక్కగా గోల్డెన్ కలర్లో వచ్చాయి. ఈ విధంగా ఉన్నప్పుడు ఒక తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోండి చక్కగా. ఇప్పుడు మళ్ళీ సేమ్ అదే ప్రాసెస్లో మళ్ళీ వేసేసుకోండి. పాన్లో ఎన్ని పడితే అన్ని వేసేసుకోండి. చక్కగా బాగా హై ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకొని తర్వాత లో ఫ్లేమ్లోకి మార్చుకోండి. ఈ విధంగా చేస్తే మనం ఎన్ని పకోడీ అయినా కాల్చేయచ్చు, టేస్ట్ కూడా అదిరిపోతుంది. ఇలా పిల్లలకి ఈవినింగ్ పూట స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి పెడితే చాలా బాగా నచ్చి తింటారు. అస్సలు మాటలు ఉండవండి. సో ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, అప్పుడు మీరే అంటారు చాలా బాగుంటాయని. సో చక్కగా మళ్ళీ ఇలానే ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోండి. సో ఇంత అండి, చాలా ఈజీగా సింపుల్ మెథడ్లో చేసుకోవచ్చు క్యాప్సికం పకోడీ.